మలేరియా నిర్మూలనపై ప్రజలకు అవగాహన కల్పించడం జరుగుతుందని పద్మారాం L M F Club Association of Alliance Club International ఆధ్వర్యంలో మలేరియా నిర్మూలనపై ప్రజలకు అవగాహన.
మలేరియా వ్యాధికి కారణాలు తెలుసుకుని నివారణోపాయాలు పాటిస్తే మలేరియాకు దూరంగా ఉండవచ్చని జిల్లా గవర్నర్, ఐపీడీజీ దక్షిణాది రాష్ట్రాలలో కోశాధికారి వనం శ్రీనివాస్, ఎంఎల్ఎస్ క్లబ్ అధ్యక్షులు Telagani Veerabhadrarao, south multiple council treasurer Srinivas పేర్కొన్నారు. శుక్రవారం కాకినాడ రాజా ట్యాంక్ వద్ద ప్రపంచ మలేరియా దినోత్సవం సందర్భంగా పద్మారావు M L F Club Association of Alliance Club International ఆధ్వర్యంలో ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఇంటి ఆవరణలో నీటి నిల్వలు లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలని, దోమతెరలను వాడాలని వారు సూచించారు. ఎవరైనా జ్వరపీడితులుగా ఉంటే సమీపంలోని ఆసుపత్రికి తీసుకువెళ్లాలని వారు సూచించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు పెంకి గోవిందరాజులు, district cabinet secretary Penki Shivakumar, district cabinet treasurer by Kiran Kumar, district Manyam Durga Subhadra club Padmalaya vice president Kakarapalli Venkata Srinivasu తదితరులు పాల్గొన్నారు.
ఏర్పాటు చేయడం జరిగింది. మరి మలేరియా అనేది ఎంత ఉధృతంగా ఉంటుందో మనం పూర్వకాలంలో చూసాం. మరి ఏజెన్సీలో కూడా ఇంకా మలేరియా ఇంకా చాలా ఎక్కువగా ప్రబలుతుంది. కానీ మరి మలేరియాని మరి కంట్రోల్ చేయవలసిన బాధ్యత మన అందరి మీద ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దోమతెరలు వాడాలి. అలాగే ఇంటి చుట్టూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి, దోమలను పెరగకుండా చూసుకోవాలి. ఇవన్నీ కూడా మన మేజర్స్ అన్నీ కూడా మనం వీటిలన్నింటినీ కూడా పాటిస్తే మనకి మలేరియాని అంతం చేయొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మలేరియా మీద అవగాహన కల్పించుకోవాలని కోరుతున్నాం. ఈ యొక్క కార్యక్రమంలో మరి అధ్యక్షులైన తెలగాని వీరభద్ర గారు, అలాగే దీనికి ముఖ్య అతిథిగా జిల్లా గవర్నర్ పెంకే గోవిందరాయలు గారు, డిస్ట్రిక్ట్ క్యాబినెట్ సెక్రటరీ శివకుమార్, అలాగే డిస్ట్రిక్ట్ పిఆర్ఓ సుభద్ర గారు, పద్మారాం క్లబ్ సెక్రటరీ ప్రసాద్, అలాగే పద్మారాం వైస్ ప్రెసిడెంట్ <clears throat> Kakarapalli Venkata Srinivasu, అలాగే కిరణ్ కుమార్ గారు, వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని దీని మీద చాలా అవగాహన కల్పించడం జరిగింది. మరి ఇలాంటి కార్యక్రమాలు పద్మారాం క్లబ్ వారు ఇంకా మరిన్ని కార్యక్రమాలు చేస్తూ జనాల్లో ఒక అవేర్నెస్ తీసుకురావాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది కాబట్టి వీళ్ళని ప్రత్యేకంగా అభినందిస్తున్నాం.
Association of Alliance Club International తరఫున శ్రీ పద్మారాం ఎల్ఎంఎఫ్ క్లబ్ కాకినాడ తరఫున ఈ మలేరియాని అంతం చేయాలనే కార్యక్రమం మీద అవగాహన కల్పించేందుకు ఈ ప్రోగ్రాం చేపట్టడం జరిగింది. అంటే జనరల్గా ఎనాఫిలిస్ అనే దోమ వల్ల ఇది వ్యాధి సంక్రమిస్తుంది. ఎక్కువగా వర్షాకాలంలో ఈ వ్యాధి, ఎందుకంటే నీటి నిల్వలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఆ టైంలో ఎక్కువ ఈ ఈ దోమ కుట్టడం వల్ల ఆ ప్లాస్మోడియం అనే పరాన్నజీవి వలన ఇది ఒకరి నుంచి ఒకరికి వ్యాప్తి చెందుతుంది. అంటే ఇటువంటి వర్షాకాలంలో మనం ఈ నిల్వలు లేకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని మనం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఒకవేళ నిల్వలు ఎక్కడన్నా ఉండే పరిస్థితుల్లో ఉన్నా కూడా దానికి సంబంధించిన క్రిమికారక మందులు కొంచెం మనం స్ప్రే చేసుకోవడం కానీ, కొన్ని కొన్ని ఎక్కువ చెరువులాగా లాంటి ప్రదేశాల్లో గంబూజియా చేపలను ఉంటాయి, వాటిని మనం పెంచడం వల్ల ఈ లార్వా అనేది తీసేస్తుంది, చంపు తింటుంది అనమాట. ఈ రకమైన జాగ్రత్తలు తీసుకుని అందరూ కూడా ఈ నీటి నిల్వలు అనేది మే మేజర్గా లేకుండా చూసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you.
Alliance Club of International L M F club Padmaram Shri Padmaram club వారు నిర్వహిస్తున్న మలేరియా గురించి ఈరోజు మనం మలేరియా గురించి అందరికీ కూడా కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీన్ని మళ్ళీ అదే ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి.